కమిటీ నాయకులు అమర్ గారికి, కిరణ్ గారికి, సునీత గారికి, ప్రసన్న గారికి ప్రసన్న గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య గారికి, నక్కా ఆనంద్ బాబన్న గారికి, అనిత గారికి, సౌమ్య గారికి, శ్రీనివాస్ గారికి, వేదిక ముందున్నటువంటి నా దళిత జాతి రక్త బంధువులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు దళితుల ఆధ్వర్యంలో, దళితుల నాయకత్వంలో జరగాల్సినటువంటి కార్యక్రమాలు ఈరోజు దళితులకి జరుగుతున్నటువంటి అన్యాయాల్ని, అక్రమాల్ని దళిత సమాజానికి తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నిర్వాహకులందరికీ మరొక్కసారి నమస్కారాలు తెలియజేస్తూ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రామ్, నందమూరి తారక రామారావు రామారావు గారు ఈ కార్యక్రమానికి ముందు మనం ఈ మహనీయులకి నివాళులు అర్పించి కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. భారతదేశంలో అనేక కులాలు, అనేక మతాలు, అనేక సంస్కృతులు ఉన్నటువంటి సందర్భంలో దళితుల్ని మనుషుల మనుషులుగా కాకుండా పశువుల కంటే హీనంగా చూస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ చీకటి సామ్రాజ్యాన్ని రాజ్యాంగం అనే రాజ్యాంగం అనే ఒక పవిత్ర గ్రంథం ద్వారా కూకటి వేలతో సహా పెకిలించి భారతదేశంలో దళితులకి స్వేచ్ఛ, సమానత్వం, హక్కుల్ని ప్రసాదించినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ హక్కు ఆ హక్కుల్ని తన అధికారం ద్వారా ఆచరణలో పెట్టి రాజ్యాంగాన్ని అమలు చేసే విధంగా మొట్టమొదటి కృషి చేసినటువంటి బాబు జగజ్జీవన్ రామ్. హక్కుల కోసం భిక్ష మెత్తకండి, పోరాడి సాధించండి, అడుక్కుంటే వచ్చేది ముష్టి, పోరాడితే వచ్చేది ఆస్తి అని దళిత వర్గాలకి ఆ సూక్తితో, ఆ చైతన్యంతో, ఆ పోరాటంతో అనేక మార్గాలుగా మన జీవితాల్ని ప్రభావితం చేసినటువంటి వ్యక్తులు నందమూరి తారక రామారావు గారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించక ముందు తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణలో కాల్మొక్తం పాంచంద్ అనేటువంటి చీకటి సామ్రాజ్యాన్ని కూకటి వేలతో సహా పెకిలించి దళితులకి అధికారాన్ని, హక్కుల్ని ప్రసాదించినటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. అలాంటి తెలుగుదేశం పార్టీ ప్రస్థానంలో అనేక సంక్షేమ పథకాలు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్న నందమూరి తారక రామారావు గారు దళితులు విద్యకు దూరంగా ఉన్నారని భారతదేశంలో మొట్టమొదటి ముఖ్యమంత్రి గురుకుల పాఠశాలల్ని ప్రవేశపెట్టి దళితుల్ని విద్యకు అందించినటువంటి మహనీయుడు. రెండు రూపాయలు కిలో బియ్యం ఇచ్చి పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలు, రైతులు, భూస్వాములు మాత్రమే తినేటువంటి తెల్లన్నాన్ని పేదలకి అందించినటువంటి మహనీయుడు అన్న నందమూరి తారక రామారావు గారు. ఆయన ఆశయాలతో, ఏ సిద్ధాంతాలతో అయితే తెలుగుదేశం పార్టీని స్థాపించారో ఆ సంక్షేమాన్ని, అభివృద్ధిని chandrababu naidu గారు ఈ రోజు వరకు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి దళిత సంక్షేమ పథకాలని రద్దు చేయలే. ఎవరు ముఖ్యమంత్రి అయినా దళితుల కోసం సొంతంగా ఆయన మార్కుండే విధంగా సంక్షేమ పథకాలని ప్రవేశపెడతారు. ఉండేటివన్నీ రద్దు చేసి ఒక్క పథకం కూడా పెట్టకుండా ఒకవైపు దళితుల మీద దాడులు, హత్యలు, అత్యాచారాలు, దమనకాండ, ఎంత నిర్బంధం లేక దళిత జాతిని నెట్టివేశారంటే అన్యాయం జరిగినా, అత్యాచారం జరిగినా, దాడులు జరిగినా, హత్యలు చేసిన హత్య చేసిన వారిని కాపాడేటువంటి దుర్మార్గ ప్రభుత్వం అక్కడ పోయి ప్రశ్నించిన, ఉద్యమాలు చేసిన, ప్రశ్నించిన వాళ్ళ మీదే కేసులు పెట్టేటువంటి పరిస్థితి. మీరందరూ దళిత సమాజాన్ని గత నలభై యాభై సంవత్సరాల నుంచి గమనిస్తూ ఉంటారు. ఇంతటి దుర్మార్గం ఏ ముఖ్యమంత్రి పాలనలో లేదు. సాక్షాత్తు తన ఎమ్మెల్సీ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి అధికార అహంకార మదంతో డెడ్ బాడీని డోర్ డెలివరీ చేసి తల్లిదండ్రులని మీరు కేసు పెట్టినా, పోరాటం చేసినా మీ రెండో కొడుకును కూడా చంపుతామని హెచ్చరిస్తే రెండు రోజులు వాడి పేరు ఎఫ్ఐఆర్ లో లేదు. తెలుగుదేశం పార్టీ, నేను, నక్క ఆనందబాబు అన్న, మిగతా దళిత నాయకులు అక్కడికి పోయి పోరాటం చేస్తే, లాఠీ చార్జ్ జరిగేంత వరకు పోరాటం చేస్తే వాడిని ఎఫ్ఐఆర్ లో చేర్చి అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి జైలు నుంచి బయటకు వచ్చేటప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వాడిని భుజాల మీద ఎత్తుకొని పూల వర్షం కురిపిస్తూ ఊరేగింపుగా తన ఇంటి వరకు తీసుకెళ్లాడంటే దళితులంటే ఎంత లెక్కలేనితనమో, దళితుల్ని చంపినటువంటి దుర్మార్గుణ్ణి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూల బాటలో నడిపిస్తా ఉందంటే దళితులందరూ ఒక్కసారి మనస్సాక్షితో ఆలోచించాలి. వాడిని ఎమ్మెల్సీ పదవి నుంచి బర్తరఫ్ చేయకుండా, పార్టీ నుంచి సస్పెండ్ చేయకుండా ఈ రోజు ముఖ్యమంత్రి ఇంట్లో జరిగేటువంటి కార్యక్రమాలకి వాడిని ఆహ్వానిస్తా ఉన్నాడంటే దళితులంటే ఎంత లెక్కలేనితనంతో ఉన్నారో ఒక్కసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సాక్షాత్తు హోంమంత్రి నియోజకవర్గంలో మహేంద్ర అనే ఒక దళిత యువకుడు చిన్న ఫ్లెక్సీ వివాదంతో పోలీస్ స్టేషన్ పిలిపించి హింసిస్తే నా మరణానికి ఫలానా సిఐ, ఫలానా ఎస్ఐ, ఫలానా వైసీపీ నాయకుల కారణం అని చెప్పి మరణ వాంగ్మూల్యం ఇచ్చి చనిపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి న్యాయం చేయకుండా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టంలో ఉన్నటువంటి డబ్బులు శాంక్షన్ చేసి ఆ కుటుంబానికి ఇచ్చి మేము న్యాయం చేశాం, మీరెవరు మాట్లాడొద్దండి, ప్రతిపక్షాలు రాజకీయం చేయొద్దండి, మీరు పోరాటాలు చేయొద్దండి, మేము న్యాయం చేశామని చెప్పి సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి, హోంమంత్రి మాట్లాడుతా ఉన్నారంటే అదే న్యాయం అంటే నేను ఈ ప్రభుత్వానికి ఒక సవాల్ విసురుతా ఉన్నా. మనిషి చనిపోతే ఐదు లక్షలు పది లక్షలు ఇస్తే న్యాయం జరిగినట్లయితే డ్రైవర్ సుబ్రహ్మణ్యం దళితుని చంపినటువంటి అనంతబాబుని చంపేస్తే దళితులందరూ చందాలు వేసుకొని డబ్బులు ఇస్తారు. అది న్యాయమా? ఆటవిక పాలనలో ఉన్నామా? అనాగరిక పాలనలో ఉన్నామా? ప్రజాస్వామ్యంలో లేమా? ఒకరిని చంపేసి పది లక్షలు ఐదు లక్షలు ఇస్తే అది కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బాధింపబడిన దళితుడికి, నష్టపోయిన దళితుడికి ప్రాణం కోల్పోతే ఇతర కులాల నుంచి నష్టపరిహారంగా కుటుంబానికి ఇవ్వాలని అట్రాసిటీ చట్టంలో పొందపరిస్తే ఎవడి భిక్ష అది? ముఖ్యమంత్రి భిక్షన? సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి భిక్షన? హోంమంత్రి భిక్షన? సిగ్గుందా హోంమంత్రి గారికి అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా అడుగుతా ఉన్నా. నీ పక్కన కోవూరికి ఐదు కిలోమీటర్ల దూరంలో దళిత మైనర్ బాలికని అతి కిరాతకంగా సామూహిక అత్యాచారం చేసి పోలీస్ స్టేషన్ ముందు ఇసిరేసిపోతే అనిత గారు పోయేంత వరకు కూడా కనీసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడలేదంటే ఎక్కడైతే